వస్తానండి.
కాబట్టి.
కృష్ణాంజనేయులు గారు, అన్నా చెల్లెళ్ళ మధ్య కృత్రిమ వార్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు?
శ్రీశైలం గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారము.
ఎస్
ఇద్దరి మధ్య, అన్నా చెల్లెళ్ళ మధ్య ఇది రాజకీయ యుద్ధమే. దాంట్లో ఇప్పుడు ఇద్దరు చెరొక పార్టీలో ఉన్నారు. ఎవరు మాటకి ఎక్కువ విలువ ఉంటుంది అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం అండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు అన్న వదిలిన బాణం అని షర్మిల ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోశారు, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. మొన్న తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకున్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియోలన్నీ కూడా వస్తున్నాయి. ఇక్కడ ఏంటి అంటే రాజకీయాల్లో క్రెడిబిలిటీ అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు షర్మిల ఈ తక్కువ సమయంలో ఆవిడ ఏం సాధించారో తెలియదు కానీ అనేకమైనటువంటి మాటలు మార్చారు. కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా ఈ రోజున మాట్లాడినా కాంగ్రెస్ లో చేరారు కదా. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు కదా. అదే విధంగా బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో నరేంద్ర మోడీతోనూ వీళ్ళందరితో ఆ ఫోన్ లో మాట్లాడటం, నరేంద్ర మోడీ ఏమైనా ఫోన్ లో పరామర్శించడం, ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలుగా బీజేపీని ఎప్పుడు ఆవిడ విమర్శించలేదు కదా. ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ లో అన్ని పార్టీలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయని మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా. అదే విధంగా తెలంగాణకు హక్కుల కోసము నేను తెలంగాణలోనే అక్కడే పోటీ చేస్తాను, నేను ఇక్కడే కోడలుగా వచ్చాను, ఇవన్నీ చెప్పినటువంటి మాటలన్నీ కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం కదా. ఇప్పుడు ఆంధ్రాకు వస్తే, ఆంధ్ర రాజకీయాలకు వస్తే ఆవిడ కాంగ్రెస్ పార్టీ అవసరమైన నేపథ్యంలో ఇప్పుడు చెప్పేటువంటి మాటలు ఆవిడని ఎందుకు నమ్ముతారు, ఎలా నమ్ముతారు? ఖచ్చితంగా ఇద్దరిలో ఎవరు నమ్ముతారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఒక స్టాండ్ మీద ఉన్నాడు. నా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నాను, మా నాన్న ఆశయాల కోసం నేను పనిచేస్తున్నానని చెప్పుకుంటున్నాడు. అది ప్రజలు నమ్ముతారా లేదనేటువంటి విషయం తర్వాత.
ఎస్
వీళ్ళిద్దరి మధ్య పోలిక వచ్చినటువంటి సందర్భంలో మాత్రం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇలాంటి అటెన్షన్ అయితే జనంలో ఉంటది. వాళ్ళ అన్నమైన విమర్శలు చేస్తున్నారు కాబట్టి, చెల్లెల విమర్శలు కాబట్టి ఉంటాయి. కానీ ఆవిడ ఎక్కడా కూడా ప్రభుత్వం మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడుతున్నారండి. ఎక్కడా కూడా తన నన్ను వ్యక్తిగతంగా కానీ వీళ్ళ కుటుంబాల్లో ఉన్న విషయాలు కానీ ఏమీ మాట్లాడట్లా. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి విమర్శలు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏముంటది? ప్రధానమైన తెలుగుదేశం పార్టీ అదేవిధంగా janasena చేస్తేనే ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ విమర్శలు ఇంకేం పట్టించుకుంటది?
ఎస్ తులసిరెడ్డి గారు, నేను అడిగిన ప్రశ్నకు